డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట క్రాంతి పథకం ఉద్యోగులు సెర్ఫ్ జేఏసీ ప్రెసిడెంట్ డి వరాల రాంబాబు, కార్యదర్శి ఎం వెంకటేశ్వరరావు, కోశాధికారి కేబీవి ప్రసాద్, సహాయ కార్యదర్శి పివి రమణ ఆధ్వర్యంలో ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలంటూ నిరవధిక సమ్మెను నిర్వహించారు. జేఏసీ అధ్యక్షులు డి వరాలబాబు మాట్లాడుతూ సంస్థను ప్రభుత్వ సంస్థగా గుర్తించి కేడర్ ఫిక్స్ చేస్తూ పే స్కేల్ అమలు చేసి సర్వీస్ రెగ్యులర్ చేయాలి. జీఓఎంఎస్ నెంబర్ లెవెన్ తెలంగాణ రాష్ట్రంలో అమలుపరిచిన విధంగా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సెర్ఫ్ ఉద్యోగులు శాంక్షన్ పోస్టులు సర్వీస్ క్రమబద్ధీకరణ చేస్తూ జీవో జారీ చేయాలన్నారు. ఈపీఎఫ్ సీలింగ్ విధానం తీసివేసి మూల వేతనంపై వంద శాతం ఈపీఎఫ్ను అమలు చేయాలన్నారు. Supporting staff L one, L two, L three అన్ని కేడర్కి పదోన్నతి ఇంక్రిమెంట్ ఇవ్వాలన్నారు. సహాయ కార్యదర్శి రమణ మాట్లాడుతూ సెర్ఫ్లో కారుణ్య నియామకాలు జరిపి మరణించిన కుటుంబాల సభ్యులకు అర్హతను బట్టి ఉద్యోగం ఇవ్వాలన్నారు. సెర్ఫ్ సిబ్బంది పదవీ విరమణ వయసు అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రస్తుతం అమలు చేస్తున్న గ్రాట్యుటీ పదహారు లక్షలు మరియు హెచ్ఆర్ఏ జీవోను సెర్చ్ ఉద్యోగులకు అమలు చేయాలన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో M V L Kumari, Samuel, Bhupathi Varma, Ajay, Ramakant, N Nagamani, M Lakshmi, K Venkatalakshmi పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సర్ప ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సర్ప చేయాలి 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 చేయాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి సర్ప ఉద్యోగుల ఐక్యత, సర్ప ఉద్యోగుల ఐక్యత, సర్ప ఉద్యోగుల ఐక్యత.
సర్ప ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
న్యాయమైన డిమాండ్లను మా న్యాయమైన డిమాండ్లను మా న్యాయమైన డిమాండ్లను
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
వెంటనే పరిష్కరించాలి.
మా న్యాయమైన డిమాండ్లను న్యాయమైన డిమాండ్లను న్యాయమైన డిమాండ్లను We want we want we want వర్ధిల్లాలి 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 సర్ప ఉద్యోగుల ఐక్యత.
వెంటనే పరిష్కరించాలి. వెంటనే పరిష్కరించాలి. వెంటనే పరిష్కరించాలి. Justice, justice, justice. ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. నమస్తే సార్, నా పేరు వరాల బాబు. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఇరవై మూడు సంవత్సరాలు గత ఇరవై మూడు సంవత్సరాలుగా మేము సెర్ప్ ఉద్యోగులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల మంది పేద మహిళలందరికీ కూడా ఉద్యోగం చేస్తూ వాళ్ళ యొక్క అహర్నిశలు వాళ్ళ సంక్షేమం గురించి పాటుపడుతూ వాళ్ళ జీవనోపాధులు పెంచుతూ పనిచేస్తూ ఉన్నాము. అయితే మాకు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు మాకు రెగ్యులర్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే జీఓఎంను కూడా వేశారు. బట్ కాకపోతే అది జీఓఎంని వేసినా కానీ ఇంకా రెగ్యులరైజేషన్ జీవో అనేది మాకు ఇవ్వలేదు, విడుదల చేయలేదు. మా డిమ్ ప్రధాన డిమాండ్ ఏంటంటే రెగ్యులరైజేషన్ చేయాలని. అలాగే ఎంఎస్సిసిలకు హెచ్ఆర్ పాలసీని పన్నెండవ సెర్ప్ తీర్మానం చేశారు, కానీ అది హెచ్ఆర్ పాలసీని చేయలేదు. అలాగే అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకి కాలపరిమితి పెంచుతానన్నారు, వయోపరిమితి, కానీ అది కూడా మాకు చేయలేదు. ఈ విషయాల మీద మేము నిరవధిక సమ్మె చేయటం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకున్నది ఏంటంటే మా యొక్క డిమాండ్లను తమ దృష్టికి ఉంచుకుని మాకు న్యాయం చేయమని మేము కోరుతా ఉన్నాము. Thank you.
We want
Justice.
నమస్తే అండి, నా పేరు విజయ వెంకటరమణ. నేను గత ఇరవై మూడు సంవత్సరాలుగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గత ఇరవై మూడు సంవత్సరాలుగా నేను సెర్ప్ ఉద్యోగిగా పనిచేస్తున్నాను. మేము డ్వాక్రా మహిళలకు సంబంధించి వివిధ సంక్షేమ పథకాలు అమలు చేయడంలో మాదైన పాత్రతో, మాదైన కష్టంతో అందరికీ మహిళలకి న్యాయం చేస్తున్నాము. కానీ మాకు ఇంతవరకు కూడా న్యాయం అనేది జరగలేదు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎంత కష్టపడినప్పటికీ మాకు రెగ్యులరైజ్ అనేది లేదు, మాకు పే స్కేల్ అనేది లేదు. మమ్మల్ని ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులుగా గుర్తించాలి, మా సెర్పని ప్రభుత్వ రంగ సంస్థగా గుర్తించాలి, మాకు పే స్కేల్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మాలో ఇంతవరకు ఎవ్ అనేక మంది ఉద్యోగులు చనిపోవడం జరిగింది. ముఖ్యంగా కరోనాలో చాలామంది ఉద్యోగుల్ని మా సెర్ప్ సంస్థ కోల్పోయింది. కానీ ఒక ఉద్యోగి చనిపోయినా వారి కుటుంబంలో కారుణ్య నియామకం అనేదే లేదు. దానికి మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఆ కుటుంబాలు రోడ్డున పడిపోయి కొంతమంది దిక్కులేని స్థితిలో ఉన్నట్లుగా ఉన్నారు. ఆ కుటుంబాన్ని మేము అసలు ఏ విధంగానూ ఆదుకోలేకపోతున్నాము. దాన్ని కారుణ్య నియామకాలు అమలు చేయాలని వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే అన్ని అన్ని డిపార్ట్మెంట్లో చేసినట్లుగానే మాకు కూడా అందరికీ నలభై సంవత్సరాలు దాటిపోని కనుక అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల వరకు వయో పరిమితి పెంచమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మాకు పే స్కేల్ అనేది అమలు చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మేము అన్ని ప్రభుత్వ సంక్షేమాలు అమలు చేయడంలో మాదైన ముద్ర వేసుకుని మేము ఎంతో సమయం అనేది లేకుండానే పనిచేస్తూ ఉన్నాము. గ్రామాల్లోనూ మా కష్టాన్ని గుర్తించి, మా సంస్థను గుర్తించి ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని కోరుతున్నాము. Thank you.